Welcome to SK8 News.
అయితే 13 ఉన్నాయో జరా అందులో కన్ఫ్యూజ్ ఉన్నాయంట. జర ఉండు, నువ్వే దగ్గర కూర్చొని ఎంఆర్ఓ దగ్గర కూర్చొని కన్ఫ్యూజ్ క్లియర్ చేసి ఇప్పించేసి.
ఇప్పుడు 27 ఇస్తున్నాం మీరు.
27 మిగతా 13 సార్. చెప్పండి సార్, క్లారిటీ ఇవ్వండి. ఆల్రెడీ వీళ్ళు 40 మంది లబ్ధిదారులు.
ఇంకా 13 ఉన్నాయి, 13 ఇచ్చేస్తాం.
సార్.
2-3 డేస్ లో ఇచ్చేస్తాం.
సార్, ఇది ఆర్గ్యుమెంట్ కాదు, ఇష్యూ కాదు సార్. 40 మంది లబ్ధిదారులు, 27 మందికి ఇస్తున్నారు కదా, ఇంకా 13 మంది.
ఇస్తాం, 13 మంది కూడా ఇచ్చేస్తాం.
దాంట్లో ఏమైనా జాప్యం ఉందా?
ఏ బాబు ఇగో.
40 మంది బాధ్యత
మీ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.